Welcome to RL13 News. వైకుంఠ వెంకటేశ్వర స్వామి మహాభిషేకం, పంచామృత అభిషేకాలు. జీవీఎంసీ 65వ వార్డు పరిధి వాంబే కాలనీ గరుడాద్రి కొండపై కొలువుదీరిన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ధనుర్మాసం శ్రావణ నక్షత్రం స్వామివారి జన్మ నక్షత్రం పురస్కరించుకుని ఉదయం 5 గంటల నుండి వల్లూరి శ్రీనివాసరావు, శ్రీమతి వరలక్ష్మి దంపతులచే మహా అభిషేకం, పంచామృత అభిషేకాలు నిర్వహించి ప్రత్యేక పూజలు జరిపించారు. ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల సత్యనారాయణ ఆధ్వర్యంలో ఆలయ కమిటీ చైర్మన్ దొడ్డి రమణ, సంతోషి కుమారి నేతృత్వంలో స్వామివారి జన్మ నక్షత్రం శ్రవణ నాడు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించడంతో పాటు 74వ వార్డు కార్పొరేటర్ తిప్పల వంశీరెడ్డి మరియు బీసెట్టి గణేష్ పుట్టినరోజు సందర్భంగా వారి ఆర్థిక సహాయంతో స్వామివారి అన్నప్రసాదం వితరణ జరిపించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తిప్పల వంశీరెడ్డి, మిత్తన అప్పలరెడ్డి, పెంటకోట నాగేశ్వరరావు హాజరయ్యారు. స్వామివారికి పంచామృత అభిషేకాలతో పాటు వివిధ రకాల పళ్ళు, రసాలు, కుంకుమ పూజలు ఆలయ ప్రధాన అర్చకులు ముప్పిరాల ప్రదీప్ చంద్రచే మహాభిషేకం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కొవిరి జానకి, ఉషారాణి, గొరుసు రామలక్ష్మి, కె నాగమణి, చిన్నమ్మలు, G Padmavathi, Chamundeswari, Tippala Swathi, M Padma, Saragadam Savitramma, Chittamma, Ravanamma, Mangamma, Himaja, Padmavathi, K Bhavani, Latha, Bhavanamma, Rama, Paidithalli, Bujji, Lakshmi, Kalagauri, Roopadevi, Revathi, S Savitri, D Ramya తదితరులు పాల్గొన్నారు. ఆలయ అభివృద్ధి కోసం విరాళాలు ఇచ్చే దాతలు ఆలయ కమిటీ వారిని సంప్రదించవలసిందిగా కోరారు.
ఓం నమో శ్రీనివాసాయ. స్వామివారి దయ ఉంటే సాక్షాత్తు మనకు అన్ని ఉన్నట్టే. మరి ఈ కలియుగంలో భక్తులను కాపాడే దైవం కలియుగాన్ని నడిపిస్తూ ఈ యొక్క మనల్ని అందరినీ కూడా కాపాడుతూ స్వామి కైంకర్యాలన్నీ కూడా కోరికలు తీర్చే కొండంత దైవంగా వైకుంఠ ద్వారాన్న నిలిచిన తండ్రి శ్రీ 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 వైకుంఠ వెంకటేశ్వర స్వామి. మరి ఈ యొక్క స్వామి వెలిసి 7 సంవత్సరాలు పూర్తవుతున్నప్పటికీ కానీ స్వామివారిని ప్రతిష్ఠింప చేసి ఇంకా సంవత్సరం అవ్వలేదు. కానీ స్వామివారి మహిమలు ఊరు వాడ ఏ ఇంటి చూసినా ఇంటింటి గోవిందుడే, స్వామి పిలిస్తే పలుకుతాడు అనేటట్టుగా స్వామి అందరి మనసుల్లో నిలిచిపోయి పరమ భక్తులైనటువంటి అందరినీ తీసి తెచ్చుకోవడం జరుగుతుంది. ఈ రోజు ఈ యొక్క చక్కగా అన్న సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేసిన వారు మరి గణేష్ గారి పుట్టినరోజు సందర్భంగా మరి 74వ వార్డు కార్పొరేటర్ వంశీరెడ్డి గారు ఈ యొక్క ఈ రోజు గణేష్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు భారీ అన్నప్రసాదం.
ఈరోజు గాజువాక నియోజకవర్గం 65వ వార్డు వాంబే కాలనీ వెలిసిన శ్రీ వైభవ వెంకటేశ్వర స్వామి ఆలయం నందు మరి నిన్న శ్రవణ నక్షత్రంలో నాడు వైభవంగా జరిపారని ఇప్పుడు ఆలయ చైర్మన్ దొడ్డిరావణ గారు కానీ, ధర్మకర్తలు మంజుల గారు కానీ, అలాగే సేవకులైన రామలక్ష్మి గారు, స్వాతి గారు, పద్మ గారు, అలాగే ఇతర సేవకులందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. అలాగే మరి ఈరోజు శనివారం, మరి నా స్నేహితుడు, సన్నిహితుడు, నాకు నిజంగా సోదరుడు అయినటువంటి మరి బీసెట్టి గణేష్ గారి యొక్క జన్మదినం ఇవాళ. ఆయన జన్మదినం సందర్భంగా ఈరోజు మనకు అందరికీ తెలుసు, ఈరోజు మనం సుబ్రహ్మణ్య షష్ఠి కూడా జరుపుకుంటున్నాం. మరి పొద్దున్న నుంచి కూడా మేము సుబ్రహ్మణ్య స్వామి ఆలయాలు, వెంకటేశ్వర స్వామి ఆలయాలు అన్ని దర్శించుకోవడం జరిగింది. రెండోది ఆయన జన్మదినం, రెండు కలిసి రావడం. మా స్నేహంలో ఇప్పటికి 25 సంవత్సరాలు అయినా మొదట ఎలా కలిసాం ఈ రోజుకి అలాగే ఉన్నాం.
నమస్కారం. ఈరోజు గాజువాక నియోజకవర్గంలో 65వ వార్డు భానువేశ్వర వాంబే కాలనీ వెలిసిన శ్రీ శ్రీ వెంకటేశ్వర ఆలయంలో ఈరోజు సోదరులు గణేష్ గారు జన్మదిన సందర్భంగా పెద్దలు గౌరవనీయులు సోదరులు మంచి మనసున్న హృదయం ఉన్న యువనాయకుడిగా వంశీరెడ్డి గారు గాజువాకలో పిలిస్తే పలుకుతారని తెలుసు. ఆయన ఈరోజు మహా అన్నదానం ఏర్పాటు చేసి గణేష్ గారు సోదర భావం అంటే ఇది ఉండాలి. ఒక ఎవరైనా కార్యకర్తకి నాయకుడు, కార్యకర్త అరెస్ట్ ఒక కార్యకర్తకి నాయకుడు అరేంజ్ చేయడానికి మనం చూస్తున్నదో ఆయన మంచి మనస్తత్వానికి వెంకటేశ్వర ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఆలయ ధర్మకర్త మంజుల గారికి నిన్న శ్రవణ నక్షత్ర సందర్భంగా స్వామివారికి మహాభిషేకం జరిగింది. మహాభిషేకంలో కూడా మా గుళ్ళూరు శ్రీనివాసరావు గారి దంపతులు ఏర్పాటు కూర్చోవడం జరిగింది. ఈ స్వామి ఆలయంలో కూడా నిత్యం అనుదినం కూడా కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ ఆలయంలో ఉన్నటువంటి సేవకులకు ప్రత్యేక అభినందనలు. సేవకులతో పాటు దూరం నుంచి కూడా తెల్లవారు మాతో పాటు ఉన్న సోదరి రామలక్ష్మి అవనండి, అలాగే మరి సోదరి స్వాతి, ఇక్కడ విచ్చేసిన వేయాలని లత, అలాగే రామచంద్ర రాజలక్ష్మి గారు, ఇలా మాతో పాటు ఉన్న సేవకులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక అందరూ తెలియజేస్తూ రాబోయే రోజుల్లో కూడా వెంకటేశ్వర ఆశీస్సులు ఉండాలని, నిండు కూడా ఆరోగ్య ఐశ్వర్యంగా ఉండాలని చెప్పి గణేష్ గారు మరోసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే మా సోదరులు మన వంశీ గారు కూడా రేపు రాబోయే 9వ తారీఖు కూడా ఆయన జన్మదిన సందర్భంగా ముందుగా వారు కూడా మా ఆశీస్సులు ఉండి నిండు కూడా ఆరోగ్యం ఉండాలి, ఇంకా రాబోయే రోజుల భవిష్యత్తులో కూడా ఇంకా ఉన్నతమైన పదవులు కూడా పొందాలని చెప్పి మనస్ఫూర్తి.